Rachabanda, Bathuku jataka bandi వంటి కార్యక్రమాలు చూసేవాళ్లకు బాగానే ఉంటుంది. అయితే అసలు ఈ కార్యక్రమానికి వచ్చే వాళ్ళంతా నిజంగానే గొడవపడి వస్తున్నారా లేక ఎవరైనా బెదిరిస్తే వస్తున్నారనే అంశంపై ఎప్పటి నుంచో చర్చ జరుగుతోంది. అయితే ఇలాంటి కార్యక్రమాలకు వస్తున్న కుటుంబాల్లో ఎక్కువ శాతం పేద ప్రజలే ఉంటున్నారు. వీరంతా నిజంగానే తమ సంసారంలోని గొడవలను నిజంగానే పది మందిలో చూపించాలని భావిస్తున్నారా అంటే ఇందుకు కారణాలు అనేకం కనిపిస్తున్నాయి. టీవీలో రేటింగ్స్ కోసమే ఇలాంటి కుటుంబాలను వెతికి వెతికి పట్టుకుంటున్న షో ఆర్గనైజర్లు తమ షోకు హాజరు కావాల్సిందిగా వారిపై ఒత్తిడి తీసుకొస్తున్నారని కొన్ని సందర్భాల్లో స్పష్టమైంది. మరికొందరైతే తమ షోకు వచ్చి తాము చెప్పినట్లుగా నటిస్తే మీకు కొంత డబ్బిస్తామని కూడా ఆఫర్ చేస్తున్నారట. అయితే అలా వచ్చిన వారికి చివరకు ప్రయాణ ఖర్చులు ఇచ్చి పంపిస్తున్నారట. ఇదేంటని అడిగితే మిమ్మల్ని టీవీలో చూపించడమే ఎక్కువ, ఎక్కువ చేస్తే పోలీసులకు ఫిర్యాదు చేస్తామని కూడా బెదిరిస్తున్నారట. మరోవైపు మరికొన్ని కుటుంబాలు ఇలాంటి కార్యక్రమాలకు హాజరయ్యే విషయంలో వారిపై పోలీసులతో కూడా ఒత్తిడి తీసుకొస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి టీవీ షో రేటింగ్స్ కోసం కుటుంబ గొడవలను రోడ్డున పడేస్తున్న వాళ్ల చేష్టలకు ఎప్పుడు చెక్ పడుతుందో చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.